శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్కి జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ union తరపున వినతి పత్రం సమర్పించడం జరిగింది. అనంతరం రాష్ట్ర సభ్యులు చాంద్ బాషా జాయింట్ కలెక్టర్తో మాట్లాడుతూ ప్రస్తుతం వర్కింగ్ జర్నలిస్టులకు ఉన్న ప్రతిపాదన వర్కింగ్ యూట్యూబ్ జర్నలిస్టు కూడా కావాలని, ప్రైవేట్ విద్య వైద్య సంస్థలలో ఫీజులు చెల్లింపులలో ప్రాముఖ్యత ఇవ్వాలని, అక్రిడేషన్ విషయంలో కూడా స్పందించాలని కోరారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ వెంటనే స్పందించి యూట్యూబ్ వర్కింగ్ జర్నలిస్ట్ పిల్లలకు విద్యా ఫీజులు రాయితీపై, వైద్యం, అక్రిడేషన్పై ప్రభుత్వంతో మాట్లాడి మీకు న్యాయం చేస్తానని జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు జాయింట్ కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ రాష్ట్ర సభ్యులు చాంద్ బాషా, జై యూనియన్ జిల్లా సభ్యులు అంజలి, అజయ్ రెడ్డి, శిక్షావళి, యాసిన్ మాలిక్, నవీన్ కళ్యాణ్, సౌకత్, రామస్వామి, మల్లికార్జున, మారుతి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా ఒక మంచి
అన్న, లోగోలు అట్లా పెట్టండి. అన్న, మీరు ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా నుంచి journalist association of YouTubers representation ఇచ్చారు. ముఖ్యంగా ఇది మనం ఇవ్వము, కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి, కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. దీనికి సంబంధించి మీ డిమాండ్స్ నోట్ చేసాము, స్టేట్ గవర్నమెంట్ పంపిస్తాం. Thank you.